Glow morning leaders, glow morning to everyone. Myself Anand Reddy from Ramannapeta అండి. రివాగ్లో అనేది complete 100% product based company అండి. దాంట్లో 100% న్యాచురల్ ప్రోడక్ట్ అనేది మన రివాగ్లోలో దొరుకుతున్నాయి. దాంట్లో best, one of my best products అని చెప్పుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ల గురించి నేను స్వయంగా వాడి నా యొక్క ఫీలింగ్ మీతో షేర్ చేసుకుందామని వచ్చాను. నేను వాడిన ప్రోడక్ట్లో one of my best product అని చెప్పుకోవచ్చు మిరాకిల్ 21. నిజంగా ఈ పేరు ఎలా పెట్టారో తెలియదు కానీ వండర్స్, అద్భుతంగా క్రియేట్ చేస్తుంది. ఇది ప్రజెంట్ ఉన్న మార్కెట్లో అందరం కూడా కల్తీ ఉన్న ప్రోడక్ట్లు మనం వాడుతున్నాం కాబట్టి ఇది వాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీంట్లో 21 రకాల న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో ఈ ప్రోడక్ట్ అనేది తయారు చేయడం జరిగింది. ఇది మన బాడీకి ఇమ్యూనిటీ బూస్టర్గా మనం చెప్పుకోవచ్చు. దీంతో పాటు ఇది కాంబినేషన్లో డిటాక్స్ క్లీన్. నవేడేస్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు ఈ కల్తీ ఫుడ్ తీసుకోవడం వల్ల ఇన్నర్ ఆర్గాన్ క్లీన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఇన్నర్ ఆర్గాన్ క్లీన్ చేయడానికి మనం వాడాల్సిన ప్రోడక్ట్ ఏంటి అంటే డిటాక్స్ క్లీన్. ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల ఏమవుతుంది అంటే ఇది బాడీలో ఉన్న ప్రతి ఒక్క ఆర్గాన్ని క్లీన్ చేస్తుంది. ఇది బాడీకి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ కంప్లీట్గా సమృద్ధిగా సమకూర్చడం జరుగుతుంది. సో ఈ రెండు నేను వాడడం జరిగింది ఫ్రెండ్స్. మీరందరూ కూడా ఒక 3 మంత్స్ దీన్ని వాడితే 2 ఇయర్స్ వరకు కూడా మన బాడీకి కావాల్సిన ప్రోటీన్స్, విటమిన్స్ కంప్లీట్గా అందుతాయి. సో ఇది వాడే విధానం ఏంటి అంటే ఇది మార్నింగ్ ఎంప్టీ స్టమక్తో 25 ml juice ఒక 100 ml గోరువెచ్చని వాటర్తో కలిపి తీసుకోవాలి. తీసుకున్న వన్ అవర్ వరకు ఓన్లీ వాటర్ మాత్రమే కన్జంప్షన్ చేయండి. ఆఫ్టర్ తర్వాత మీ ఇష్టం, టీ కానీ టిఫిన్ కానీ ఏమైనా చేయొచ్చు. దీంతోపాటు ఇది నైట్ పడుకునేటప్పుడు తిన్నాక ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి సేమ్ 25 ml juice, 100 ml వెచ్చని వాటర్, టోటల్ వెచ్చని వాటర్ కలిపి తాగాలి. సో ఈ రెండు కనుక మనం ఒక 3 మంత్స్ వాడితే, ఇది కంప్లీట్ గాజు గ్లాస్లో వాడాలండి. ఇది కనుక ఒక 3 మంత్స్ వాడితే 2 ఇయర్స్ వరకు మీ బాడీకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇది నేను వాడిన నా హెల్త్ బాగుంది, మీరు కూడా వాడండి, మీ హెల్త్ బాగా చేసుకోండి. సో ఇంత బెస్ట్ ప్రోడక్ట్ అందించినందుకు, దీన్ని సర్వరోగ నివారణ అని కూడా అనుకోవచ్చు. ఇంత బెస్ట్ ప్రోడక్ట్ అందించినందుకు thank you Rivaglo, Rivaglo management వారికి thank you, thank you so much.